మీరు డిప్రెషన్కి గురయ్యారా? ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలో అర్థం కావటం లేదా? మందులు వాడాలంటే టెన్షన్గా ఉందా? No worries. ఈ పద్ధతుల ద్వారా ఈజీగా ఈ ప్రాబ్లంనైతే సాల్వ్ చేసుకోవచ్చు. మరి ఆ వివరాలు ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. నా పేరు Jayaramakrishna. Welcome to our channel ItlumeeRk. Depression ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో కనిపిస్తున్నది, వినిపిస్తున్నది. వయసు, జెండర్తో సంబంధం లేకుండా జనాలని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న సమస్య. ఒకసారి దీనికి గురయ్యామంటే తిరిగి కోలుకోని విధంగా పర్యవసనాలు ఉంటాయి. కోపం, నిరాశ, నిరుత్సాహం, ఆందోళన, చెప్పలేనంత బాధ డిప్రెషన్కు గురయ్యే వారిలో ఎక్కువగా కనిపించే లక్షణాలు. అంతెందుకు, ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, మనకి కావాల్సింది దక్కకపోయినా, ఏదైనా అనారోగ్యం బారిన పడినా చాలామందిలో మానసిక ఒత్తిడి మొదలవుతుంది. క్రమంగా ఇది దీర్ఘకాలిక వ్యాధిగా మారుతుంది. కొన్ని సందర్భాల్లో ఆహారపు అలవాట్లు, జన్యుపరమైన కారణాలు కూడా డిప్రెషన్కి కారణాలుగా చెప్పుకోవచ్చు. ఇలా కారణాలు ఏవైనా కావచ్చు. వన్స్ డిప్రెషన్కి గురైతే మానసికంగా చిత్తు కావటం ఖాయం. అయితే ఈ సమస్యల నుంచి గట్టెక్కేందుకు చాలామంది మందులు కూడా వాడుతూ ఉంటారు. ఇది సరైనదేనా అని అంటే అటు కాదని చెప్పలేం, ఇటు అవునని చెప్పలేం. అయితే కేవలం మందుల మీద ఆధారపడకుండా మన జీవన శైలిలో ఈ మార్పుల వల్ల ఒత్తిడి అనేది మన దరిదాపుల్లో కూడా రాలేదని నిపుణులు చెబుతున్నారు. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వ్యాయామం. ఒక్కసారి డిప్రెషన్కి గురైతే ఏ పని మీద శ్రద్ధ పెట్టలేం. అయితే డిప్రెషన్ నుంచి విముక్తి పొందాలంటే రోజువారీ వ్యాయామాలు సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు నడకతో ప్రారంభించి చిన్న చిన్న ఎక్సర్సైజులు, walking, jogging, swimming, yoga, aerobics, tennis లాంటివి చేసి రిలీఫ్ పొందవచ్చు. అలాగే మెడిటేషన్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కనీసం 15 నిమిషాల పాటు ప్రశాంతవంతమైన వాతావరణంలో ధ్యానం చేసుకుంటే ఒత్తిడి నుంచి విముక్తి కలుగుతుంది. అమెరికన్ మెడికల్ అసోసియేషన్ జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనంలో CBT cognitive behavioural therapy దీర్ఘకాలికంగా డిప్రెషన్కు చికిత్స చేయటంలో మందుల వల్ల ప్రభావవంతంగా ఉంటుందని కనుగొంది. విజయాలను గుర్తు చేసుకోవటం. డిప్రెషన్ బారిన పడినప్పుడు చిన్న చిన్న లక్ష్యాలు కూడా పూర్తి చేసుకోలేరు. ఫలితంగా నాకు ఏ పని రాదు, నేను ఏ పని చేయలేను అనే భావనలోనే ఎక్కువగా ఉంటారు. అలాంటి సందర్భాల నుంచి బయటపడాలి అంటే మీరు సాధించిన చిన్న చిన్న విజయాలని గుర్తు చేసుకోవటం చాలా మంచిది. మిమ్మల్ని మీరు ఉన్నతంగా ఊహించుకోవాలి. అలాగే మీ చిన్నతనంలో జరిగిన పలు విశేషాలని గుర్తు తెచ్చుకోవాలి. మనకు ఇష్టమైన పాటలు వినటం, పుస్తకాలు చదవటం, ఇలా మీకు నచ్చిన పనిలో నిమగ్నం అయితే ఈ బాధ నుంచి విముక్తిని పొందవచ్చు. మీరు ఆనందించే పనులు చేయటం. డిప్రెషన్ నుంచి బయటపడాలంటే ముఖ్యంగా చేయవలసింది మీరు ఆనందంగా ఉండటం. అంటే మీకు నచ్చిన పనులు చేయటం, నచ్చిన ప్రదేశాలకి వెళ్ళటం, మీరు ఎక్కువగా ఆరాధించే బాగా ఇష్టపడే వ్యక్తులతో వీలైనప్పుడల్లా మాట్లాడటం, వారితో కలిసి బయటికి వెళ్ళటం వంటివి చేస్తూ ఉండాలి. సరైన ఆహారం. మీరు డిప్రెషన్తో బాధపడుతున్నట్లయితే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. మీ ఆహారంలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు, విటమిన్ సి, విటమిన్ డి చేర్చటం మర్చిపోవద్దు. అలాగే మిమ్మల్ని మీరు డీహైడ్రేట్గా ఉంచుకోవాలి. అందుకు సరిపడా నీళ్లు త్రాగుతూ ఉండాలి. సరైన నిద్ర అవసరం. డిప్రెషన్కు మరొక కారణం నిద్ర లేకపోవటం అని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. అందుకే ప్రతిరోజు కనీసం 6 నుంచి 8 గంటలైనా నిద్రపోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ నిద్ర పట్టకపోతే అంటారా, కొన్ని పనులు చేయటం వల్ల నిద్ర వచ్చేస్తుంది. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఇక్కడ ఐకార్డ్లో కూడా వచ్చేస్తుంది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా డిప్రెషన్ నుంచి బయటపడాలంటే ఎటువంటి జాగ్రత్తలను అయితే తీసుకోవాలో. మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. మరి ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఇటువంటి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.